భూంపల్లి గ్రామంలో దుకాణ సముదాయము భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah. Akbarpet Bhumpally మండలంలోని భూంపల్లి గ్రామంలో పిఏసిఎస్ నిధులు ఇరవై నాలుగు లక్షల యాభై వేల వ్యయంతో నిర్మించిన దుకాణ సముదాయ భవనాన్ని S C S T commission chairman Bakki Venkataiah, Mirudoddi P A C S chairman Lingala Rajalingareddy డైరెక్టర్లు కలిసి భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అక్బరుపేట భూంపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాల సర్పంచులు, నాయకులు, గ్రామ బీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మరి భూంపల్లి అక్బర్పేట మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు దుకాణ సముదాయాన్ని మరి కోఆపరేటివ్ తరఫున ప్రారంభించడం జరిగింది. మరి రైతులందరూ కూడా ఇక్కడ యూరియా కానీ మన డిఏపి కానీ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. తప్పకుండా రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం. మరి మా చైర్మన్ రాజలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి మా డైరెక్టర్లందరి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇలా షాపు నిర్మాణం చేసుకున్నాం. మరి అక్కడ మిడిదొడ్లే, ఇక్కడ భూంపల్లె రెండిట్ల సెంటర్లల్లా మరి రైతులకు సకాలంలో మరి ఎరువులు అందజేయాలని చెప్పి నేను సహకార శాఖ అధికారులను కోరుతూ ఉన్నాను. మా యొక్క సత్యాన్వేష్ గారు మరి ఏవో గారు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా ఎరువుల కొరత రాకుండా మరి అక్బర్పేట భూంపల్లి మండలంలో కానీ మా మిడిదొడ్లి మండలంలో కానీ ఇక్కడ దుబ్బాక నియోజకవర్గంలో మరి మందుల కొరత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి వ్యవసాయ శాఖ అధికారులపై ఉన్నది. దీన్ని అందరికీ కూడా రైతులు ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏది ఏమైనా మరి రైతుల కోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది. అవన్నీ కూడా రైతులు బాగా ఉపయోగించుకొని మరి వరి వంగడాల విషయంలో కానీ మరి రైతు నేస్తం కార్యక్రమంలో రైతు వేదికలలో ప్రభుత్వం ఎన్నో ట్రైనింగ్లు ఇస్తూ ఉన్నది. అవన్నీ కూడా రైతులు ఉపయోగించుకొని అధునాతన వరి వంగడాలు వాడి మరి ఈ యొక్క పంటలను ఏ విధంగా కావాలనో మరి వ్యవసాయ అధికారుల సూచనలు తీసుకొని రైతులందరూ సంపూర్ణంగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మా యొక్క పిఎస్ఏ చైర్మన్ రాజలింగారెడ్డి గారికి, మరి డైరెక్టర్లకు, మరి ఇతర మరి మాజీ సర్పంచులకు అందరికీ కూడా, ప్రెస్ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క జైభీములు నమస్కారం తెలియజేస్తాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.